అందరికీ నమస్కారం. ఎప్పుడు చపాతీ అయినా అప్పుడప్పుడు ఇలా పరోటా చేసి పెట్టామనుకోండి, ఇష్టంగా తింటారు. అది కాక మొన్నే కొన్నానండి 100 రూపాయలకి 5 కేజీలు. అవి ఎలా తరుగుతాయి చెప్పండి. అందుకనే ఈరోజు అయితే మాత్రం ఆనియన్ పరోటా చేస్తున్నాను. దానికోసం చపాతీకి ఎలా పిండి కలిపి నానపెట్టుకొని ఉంచుకుంటామో అలానే దీనికి కూడా పిండి కలిపి నానపెట్టుకొని ఉంచి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసేసుకున్నాక దాంట్లోనే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం, ఉప్పు, కొంచెం పసుపు, అంటే కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకొని దాంట్లోనే మిక్సీ పట్టుకున్న లైట్గా బరకగా మిక్సీ పట్టుకున్న అటుకులు అయితే వేసేసుకొని ఇంకా దాంట్లో వాటర్ ఏం వేయకుండా అలా కలుపుకుంటే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది సరిపోద్దండి. ముద్దలా కట్టాలి కలుపుకున్నాక. కొంచెం లూజ్గా ఉన్నది అని అనుకుంటే మళ్ళీ అటుకులు అనేది మిక్సీ పట్టుకొని వేసేసుకోవడమే. ఇప్పుడు అనేది చపాతీ ముద్దని రౌండ్గా చేసేసుకున్నాక ఈ స్టఫింగ్ అనేది ఇంకా చపాతీ లోపల అనేది పెట్టేసుకొని ఆ కర్రీ అనేది బయటికి రాకూడదు, మొత్తం క్లోజ్ చేసేయాలి. అది చూసుకోండి. లేదనుకుంటే ఇంక మనము చపాతీ పామేటప్పుడు ఏమవుతుందంటే బయటకు వచ్చేస్తే అసలు విరిగిపోద్ది. కాబట్టి నెమ్మదిగా చేసుకోవాలి, ఆ స్టఫింగ్ బయటికి రాకుండా. ఇంకా పొడిపిండి అయితే వేసేసుకొని నెమ్మదిగా పామేసుకున్నాం అనుకోండి, ఇది అనేది మరీ పల్చగా పామకూడదు, అలాగని మరీ తిక్కుగా పామకూడదు. మీడియంగా పామినాక ఇంకా పెనం మీద వేసేసుకొని రెండు వైపులు కూడా ఇంకా ఆయిల్ వేసేసుకొని కాల్చుకున్నాను నేనైతే. ఇంకా బటర్ వేసుకుని కాల్చుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంక సైడ్ కర్రీ అనేది ఇంకేం వండలేదండి, వాటితో అలా తినేసాం. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.